ఫ్రెండ్స్ అందరికీ ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు. మరి శ్రావణ మాసం అంటేనే మనం అన్నీ ఎంత దూరం ఉన్నా కానీ టెంపుల్స్ అయితే వెళ్ళొస్తుంటాము దర్శనాలకి, దేవీ దేవతలకి. మరి అట్లనే ఈ శ్రావణ మాసంలో మీరు ఈ వీడియోలో ఐదు టెంపుల్స్ చూస్తారు. ఆ ఐదు టెంపుళ్ళు కూడా చాలా చాలా ప్రత్యేకమైనవి. మరి తప్పకుండా మనందరినీ భగవంతుడు మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మనం విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. కాణిపాకం గణపయ్య. అందరి విఘ్నాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దేవుణ్ణి మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుందాం. స్వామి వారైతే మాటల్లో చెప్పలేము ఎంత బాగున్నారో. గర్భగుడిలో టెంపుల్ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ మన తిరుపతికి అరవై మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మీరు తిరుపతి వచ్చినా కూడా తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోండి. మీ అందరి విఘ్నాలు తొలగిపోతాయి ఫ్రెండ్స్, అంతా మంచి జరుగుతుంది. ఇంక ఇక్కడికి వచ్చామంటే పక్కనే శివాలయం ఉంది. ఇంకా మనకి గణపయ్య ఉన్న కాడ శివయ్య ఉండరా? మరి ఇంకా పార్వతీ పరమేశ్వర్లు, శివయ్య వాళ్ళ ముద్దుల కొడుకు మన గణేశుడు గనుక తప్పకుండా అక్కడే ఉన్నారు. ఎంత బాగుంది టెంపుల్ అంటే మాటల్లో చెప్పలేము. చూస్తున్నారు కదా, ఇక్కడ శివుడి దగ్గర టెంపుల్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూపంలో దర్శనం ఇచ్చిండు దేవుడు. అసలు అక్కడికి వెళ్తే మనకి రా రావాలనిపించదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుందో. చాలా చక్కగా మనకి సమయమే ఏర్పడదు, అంత చక్కగా దర్శనమైంది దేవుడు. ఇంకా ఈ ఈ వీడియోలో మీరు ఐదు టెంపుల్స్ దర్శనం చేసుకుంటారు కదా. ఇక టైం అయితే ఇంత అవుతుంది, ఇప్పుడు నైట్ అయింది ఆల్రెడీ. ఎందుకంటే ఒక అద్భుతమైన టెంపుల్ దర్శనం చేసుకున్నాము. ఎంత గోల్డెన్ టెంపుల్, అమ్మవారైతే రెండు కళ్ళు సరిపోవు, మన జన్మ ధన్యమైంది నిజంగా. సెవెంటీ కేజీ గోల్డ్ బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎంత అద్భుతంగా ఉందంటే మాటల్లో చెప్పలేము అసలు. అసలు ఇట్లా చెప్తుంటేనే నిజంగా మస్తు అనిపిస్తుంది. అంత అద్భుతమైన టెంపుల్, చాలా చక్కగా దర్శనం చేసుకున్నాము. ఎంత లాంగ్ ఉన్నా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇప్పుడు ఇంకా మనం ఐదు టెంపుల్స్ దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం. ఇక్కడ ఐదు టెంపుల్స్ కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు జర్నీ? ఇక చూడండి మా జర్నీ ఎక్కడికి వెళ్తుందంటే ఇంకొక ప్రత్యేకమైన టెంపుల్ మీరు చూడడానికి వెళ్తున్నారు. చూద్దాం రండి ఫ్రెండ్స్, ఎంత ప్రత్యేకమైతే ఎంత టైం అయింది, ఇప్పుడు ఎట్లా పోతున్నాం, అక్కడ మనం ఏం చేస్తాం అనేది మీరు అన్నీ వింటారు. ఇక మన శివయ్య వచ్చేసిండు అరుణాచలం. మరి అరుణాచలం శివయ్య అంటే మన ప్రతి ఒక్కరికి అద్భుతమైన ఇష్టం ఉంటుంది, భక్తి ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అక్కడ శివయ్య దగ్గరికి వదినామంటే తప్పకుండా గిరి ప్రదక్షిణ చేయండి విశేషంగా. ఇంకా మేమైతే నైట్ లెవెన్ థర్టీకి ఇక్కడ చేరుకున్నాము. కనుక నే మేము ఇక్కడ ఒక ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ మధ్యలో గిరి ప్రదక్షిణకు స్టార్ట్ అయ్యాం మేము ముగ్గురం, మా పిల్లలు నేను. ఎందుకంటే మా సార్ మా వారైతే గిరి ప్రదక్షిణ ఆయన రానున్నాడు, మేమైతే వస్తున్నాము. మనం భగవంతుని మనస్ఫూర్తిగా మొక్కుకొని అక్కడ దీపం వెలిగించుకొని మంచిగా గిరి ప్రదక్షిణ స్టార్ట్ కావాలి. దారిలో చూడండి ఎలా ఉంది అందాల రాణి. ఈ అందాల రాణి ముళ్ళపంది అన్నమాట. చాలా అడవి వస్తుంది మనం గిరి ప్రదక్షిణ చేయంగా. మనందరికీ తెలిసే కదా, వెళ్ళిన వారు అందరికీ తెలిసి ఉంటుంది.
అక్కడ మంచిగా కనిపించింది అన్నమాట. ఎక్కడ ఏం కనిపిస్తే చూసుకుంటూ భగవంతుని ఓం నమ శివాయ అనుకుంటూ ఇంకా గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. అయితే ఫ్రెండ్స్ అందరు చాలామంది అడిగారు ఎన్ని అవర్స్ పడుతుంది, ఎంత టైం పడుతుంది గిరి ప్ర ప్రదక్షిణ అని. తప్పకుండా రిలాక్స్గా దేవుణ్ణి స్మరిస్తూ వెళ్తే ఐదు గంటలు పడుతుంది ఫ్రెండ్స్ తప్పకుండా. ఇంకా కొంచెం తొందరలో నడుస్తే మాత్రం నాలుగు గంటలన్నర. మా పాప చూడండి, మా పెద్ద పాప చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తుంది. ఇద్దరు పిల్లలు కూడా చక్కగా గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకుంటున్నాం మేమైతే. మనం ప్రదక్షిణ చేసిన కడల్లా మనకు తెలుసు కదా, అంతటా కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూపంలో శివయ్య దర్శనమిస్తాడు. ఇక మేమైతే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక్క దగ్గర ఒక ఐదు నిమిషాలు అట్లా పిల్లలు ఒక ఐదు నిమిషాలు ఆగాము. చూడండి అడవి ప్రాంతంలాగా ఉంది, అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగాము. ఎందుకంటే ఇంకా నైట్ అంతా వచ్చినామంటే, ఇంకా జర్నీ నుండి వచ్చినామంటే గిరి ప్రదక్షిణ ఒక మూడు నాలుగు గంటలు అయితే ఇక్కడికి టైం దగ్గరకు వచ్చింది. ఇక మిగతా టైంలోనైతే కంప్లీట్ ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని ఇంకా తెల్లవారి తెల్లవారుతుంది ఆల్రెడీ. దేవుణ్ణి మంచిగా దర్శనం చేసుకోవాలి. మనం మళ్ళీ ప్రదక్షిణ కంప్లీట్ చేసిన తర్వాత ఇగో ఇలా చూస్తున్నారు కదా, మంచిగా మా పాప ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ కంప్లీట్ అయింది కనుక దేవుడికి మనస్ఫూర్తిగా హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి మనం దర ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మిగతా అన్నీ ఒక నాలుగైదు కెమెరాలలో షూట్ చేసాము. ట్రిప్ చాలా డేస్ పోయినాం కనుక అన్నీ కూడా నేను మీకు మీకు ముందుకు వస్తాయి అన్ని వీడియోలు కూడా. మా చిన్న పాప మీరు చూస్తున్నది. భగ భగవంతుడి దయ వలన శివయ్య మనస్ఫూర్తిగా అందరినీ బా మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. గిరి ప్రదక్షిణ మాత్రం చాలా మంచిగా చక్కగా కంప్లీట్ చేసుకున్నాము. చూడండి, స్వామివారి ఆశీర్వాదం మీరందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మనం ఏ టెంపుల్ చూస్తాం నెక్స్ట్ మీరు చూస్తారు. చక్కగా అనిపించింది మనకైతే. ఏ దేవుని గుడికోండి మేమైతే అలసట లేకుండా మనం అరుణాచల శివయ్య గోపురం మీరు చూస్తున్నారు. అరుణాచలం శివయ్య గోపురం మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గర్భగుడిలోకి కూడా అంటే లోపల దేవుడి దర్శనానికి కూడా కెమెరా అలో ఉంది. మీకు ఇష్టమైతే మీరు తీసుకెళ్ళచ్చు. మేము మాత్రం శివయ్యను మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవాలని నేను కెమెరా తీసుకెళ్ళలేదు. ఎందుకంటే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఉన్న కాసేపు దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడు తాజాగా జామ పండ్లు తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా డిక్కీలో అన్నీ ఉంటాయి మనకి, డిక్కీలో అన్నీ వంటకు సంబంధించినవి అన్నీ ఉన్నాయి కనుక ఇంకా మిర్చి పౌడర్ సాల్ట్ చల్లుకొని కొంచెం పిల్లలు మంచిగా జామ పండ్లు తింటూ తాజాగా మళ్ళీ జర్నీ స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్తున్నాము. చాలా చక్కగా నిజంగా ఈ జర్నీ అలసట అనిపించలే, ఎటు పోయినా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అన్నీ చూస్తూ అసలు ఇంకా మాకు అల్ ఇట్లా ఇంత లాంగ్ జర్నీ అయినా కూడా చేయడం అలవాటు అయిపోయింది మాకు. ఏ దేవుడు ఎంత దూరంలో ఉన్నా కూడా మనం వెళ్ళే దేవుడు ఎప్పుడెప్పుడు వస్తాడా చూస్తామని అంటూ అలా చూస్తున్నాము. మా ఇద్దరు పిల్లలు కూడా మా చక్కగా వాళ్ళకి అలసట లేకుండా భగవంతుడు మంచిగా దర్శనం చేయించుకుంటుండు.
అన్ని దేవుళ్ళ కాడికి పోయినా కూడా అంత సంతోషంగా ఇంకా ఇంకా శక్తి లభిస్తుంది. ఇంకా అన్ని దేవుళ్ళను అట్లా ఉత్సాహంగా చూస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తారు ఇంకా మనం ఎక్కడున్నాము. ఇక్కడ విశేషంగా అన్ని టెంపుల్స్ చాలా దర్శనం అయ్యాయి. శ్రీశైలం టెంపుల్ కానివ్వండి, శ్రీశైలం అడవులు కానివ్వండి, ఇక ఆల్రెడీ మనం శ్రీశైలం టెంపుల్లోకి దర్శనానికి వచ్చాము. ఎక్కడికి వచ్చినా కూడా ఆ సంతోషం అలసట లేకుండా చాలా బాగా అనిపించింది. మీరందరినీ కూడా మంచిగా చూడాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంత ప్రశాంతమైన వాతావరణం అంటే ఇంకా మనం శ్రీశైలం టెంపుల్ అద్భుతమని చెప్పుకోవచ్చు. ఎంత ప్రశాంతత అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు అక్కడికి వెళ్ళినామంటే ఇంకా నిజంగా ఇంకొక టూ డేస్ ఉంటే బాగుండు ఇక్కడ అనిపిస్తుంది, అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా వెళ్ళేటప్పుడు కానివ్వండి, వచ్చేటప్పుడు కానివ్వండి, జర్నీ కూడా చాలా మనకు జర్నీ చేసినామా అనిపించదు, అంత బాగా అనిపిస్తుంది. అందుకనే మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్తే మాత్రం చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా చూసిరండి తప్పకుండా. ఎందుకంటే శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు అద్భుతం అసలు మనది ఎంత అద్భుతమైందంటే మీరు నెక్స్ట్ వీడియోలలో చూస్తారు. ఇగో ఇంత అందమైన శ్రీశైలాన్ని తప్పకుండా దర్శించండి మీరు. ఇంకా చక్కగా మీరు చూస్తున్నారు శ్రీశైలంలోని అన్ని టెంపుల్స్ చుట్టూ దగ్గర దగ్గర ఉంటాయి. అక్కడికి ఏనామంటే మనం ఎంత దూరం పోవాలని లేదు, వంద కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు ఇలా ఇలా అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకోవచ్చు మనం. గర్భగుడి అంతటా కూడా ఇగో తిరుపతిలో మా ఆయన అయితే మంచిగా దేవుడికి మొక్కుకున్నాడు కదా, తలనీలాలు ఇచ్చాడు. మనం శ్రీశైలం మల్లన్న స్వామి అందరినీ మంచిగా చూడాలని మల్లికార్జున స్వామికి మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ అందరినీ చల్లగా రక్షించు స్వామి. ఇక ఇలా చక్కగా మేమైతే అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకొచ్చుకుంటున్నాము. అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకుంటుంటే నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మా పిల్లలు కూడా చక్కగా అన్ని దేవుళ్ళను మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుంటారు. ఇంకా మాకైతే ఎంత మంచి అనిపిస్తుంది అంటే ఇంకా టెంపుల్స్ ఇంకా ఇంకా ఏమున్నాయో అవన్నీ ముందు వీడియోలలో మీరు చూస్తారు తప్పకుండా. ఇప్పుడు మనమైతే శ్రీశైలం వెళ్దాం రండి. శ్రీశైలం దగ్గర మనం శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని అక్కడ ఎంత మంచిగా దర్శనమైందంటే అస్సలు చూడండి ఫ్రెండ్స్, ప్రశాంతంగా. మీరు ఇక్కడ ఒకటి చెప్పాలి, శ్రీశైలం వెళ్తే మీరు రూములు తీసుకోవాలి ఉండాలని కాకుండా డైరెక్ట్ మీకు స్నానాల వసతి కూడా ఉంటుంది. లేటుగా వచ్చిన వాళ్ళ కోసం మీరు చూస్తున్నారు టెంపుల్ ఎంత అద్భుతంగా ఉంది. ఎంత లేటుగా వచ్చినా కూడా మీరు మంచిగా అక్కడే స్నానం ఆచరించుకొని మనం దేవుని దర్శనానికి వెళ్ళిపోవచ్చు. అంటే వెహికల్స్లో అన్నీ ఉంటాయి కదా డిక్కీలో, అందుకని మనం ఇక్కడ ఆగకుండా డైరెక్ట్ దర్శనానికి పోవచ్చు. కానీ ఇక్కడ మనం టైం తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతమైన వాతావరణం శ్రీశైల మల్లికార్జున స్వామి దగ్గర. ఇంకా ఎక్కువ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకు తక్కువ అనిపిస్తుంది.
అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత మంచి నేచర్ ఉంటుంది అంటే చుట్టుపక్కల కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఎంత బాగా అనిపించిందంటే నిజంగా చాలా అద్భుతం అనుకోవాలి. ఇన్ని టెంపుల్స్ తిరిగి వస్తున్నాము కదా, అన్ని టెంపుల్లో తిరిగి వచ్చిన తర్వాత శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నాము. అట్లనే ఇక్కడికి వచ్చినాక ఇంకా అన్ని టెంపుళ్ళతో పాటు ఇంకేమేమి చూస్తారో మీరు చూస్తారు. ఇక్కడ మనం టెంపుల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు మా పాప దేవుడికి మనస్ఫూర్తిగా మొక్కుకుంది. శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అంటే ఇక్కడ గణపయ్య దగ్గర ఇక్కడ కూడా మనం ఏంటంటే మనం అన్ని టెంపుల్ తిరిగినాక కూడా ఇక్కడికి వచ్చినాకనే సాక్షి గణపతి టెంపుల్ దర్శనం చేసుకుంటేనే అన్ని టెంపుల్ దర్శనం చేసుకున్నట్టు అన్నట్టు ఇంకా మన గుండెలో తృప్తిగా ఉంటుంది అన్నమాట. అందుకని మనం మళ్ళీ బొజ్జ గణపయ్య దగ్గరకు వచ్చి ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ మనం ఇక్కడికి దగ్గరలో ఉన్న మల్లమ్మ టెంపుల్ అంటే అక్కడ మల్లమ్మ కన్నీరు నుండి నది ప్రవాహంలా నీరు వస్తుంది. ఆ అద్భుతం మాటల్లో చెప్పలేను నేను. ఇంకా వేరే కెమెరాలలో ఉన్నాయి. నిజంగా ఎంత అంటే చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లు మంచిగా మీకు చూపించుతాను, వీడియో పోస్ట్ చేస్తా, అది కూడా అంత చక్కగా అనిపించింది. శ్రీశైలం దగ్గర వస్తే ఇగో ఈ విధంగా మనకి లేనిదంటూ అస్సలు లేదు ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి ఇక్కడ. అన్నీ చక్కగా మనం కొనుక్కోవచ్చు. రుద్రాక్షలు ఉంటాయి, ఇంకా అన్నీ మీకు సంబంధించిన ప్రతిదీ కూడా కొనుక్కోవచ్చు. మంచి నేచర్. ఇంకా చూద్దామా నల్లమల అడవులు. నల్లమల అడవులు నల్లమల అడవులకు వెళ్తుంటే ఆ హ్యాపీనెస్ వేరు. నేనైతే చాలా షార్ట్స్ పోస్ట్ చేశాను అప్పట్లో, ఇంకా వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. అడవులు ఎలా ఉన్నాయి, అడవులలో వస్తుంటే ఏమేం కలిసినాయి, ఎట్లా కలిసినాయి అన్నీ కూడా నిజంగా అద్భుతంగా అనిపిస్తుంది. అసలు సమయం అనేది మనకి ఏర్ప ఏర్పడలే అసలు, అంత మంచిగా చక్కగా జర్నీ అనిపించింది. ఇంత చక్కటి అడవిలో ఇంత ప్రశాంతంగా జర్నీ చూస్తున్నారు కదా మీరు, అవి ఏంటియో మీరే చెప్పాలి, కామెంట్ కామెంట్లో చెప్పండి. చక్కగా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూసారా, జింక పిల్లలు చక్కగా ఆడుకుంటున్నాయి. ఎంత ముద్దుగా ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చక్కగా అంటే చక్కగా ఇక్కడ లేనిది ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి అడవిలో. అన్నిటినీ చూసాం నిజంగా చెప్తున్నా. మనం ఎంత మనకి అడుగడుగునా చాలా స్ట్రిక్ట్గానే ఉంటుంది చూడడానికి, అయినా కూడా మేము కొంచెం ధైర్యంగా అడవిలో ఇట్లా అక్కడక్కడ దిగుతూ మంచిగా అడవిని ప్రశాంతంగా హ్యాపీగా సంతోషంగా చూస్తూ నిజంగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా జర్నీ చేసాము. స్లో చేసుకున్నప్పుడల్లా మనకి వార్నింగ్ ఉంటుంది, కొంచెం ఆగొద్దు ప్రమాదాలు ఉన్నాయి ఇది అది అంటూ మనకి అంటారు. చూడండి అడవి పంది ఎలా ఉంది చూడండి. అడవిలో ఎంత ముద్దుగుందో చిక్కగా బుజ్జుకొండ. ఇగో ఈ విధంగా వీటిని అయితే మంచిగా ఈ గడ్డి గాదం తిని ఎలా మంచిగా ఉంటున్నాయో చూడండి. వీటికి మనం ఆహారం వేస్తుంటే కూడా వేయనియరు అనమాట. ఎందుకంటే ఇవన్నీ రోజు కూడా వేస్తారనుకొని బయటకు వస్తాయి. అందుకనే మనకి గవర్నమెంట్ అలో లేదు, ఎక్కువ వేయనీయదన్నమాట మనకు రాంగా మాత్రం. అందుకని మల్లన్ మల్లమ్మ కన్నీరు టెంపుల్లో మాత్రం చాలా అద్భుతం ఫ్రెండ్స్. అక్కడ చక్కగా కళ్ళ నుండి ఎంత వాటర్ వస్తుంది, కన్ కన్ను నీరు అన్నమాట, కళ్ళ నుండి నీరు వస్తుంది. వీడియో అయితే అయిపోతుంది. అందరు తప్పకుండా మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను మనందరి కోసం. ఓకేనా?